నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు ఒక మంచి టిప్ చెప్పడానికి వచ్చానండి. పిప్పన్ను కోసం, పిప్పన్ను బాధ తగ్గడం కోసం, లేదంటే దాంట్లో ఉండే పురుగు చచ్చిపోవటం కోసం ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే పిప్పన్ను కోసం. ఒక్కోసారి నైట్ టైం మనం తిన్న ఫుడ్ దాంట్లోకి వెళ్ళిపోయి పిప్పన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుందండి. ఆ లోన ఉండే పురుగు అది బాగా కిలికేసి నొప్పి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది మనకి. అది వాపు వచ్చింది అంటే డాక్టర్ తీయటానికి సహకరించరు. వాపు తగ్గితే గానీ పన్ను తీయలేమంటుంటారు. కానీ ఈ బాధను మాత్రం మనం భరించలేము. ఒకవేళ తీయించుకుందామన్నా సరే మనకి అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది, భయం వేసి మనం తీయించలేము. అలా నైట్ టైమే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయి ఈ పిప్పళ్ళు. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎక్కువగా స్వీట్ తినేయటం వల్ల ఈ పిప్పన్ను ఇబ్బంది వాళ్ళకు కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ పిప్పన్ను ఎటువంటి ఇబ్బంది లేకుండా అది నొప్పి వస్తున్నప్పుడు మనం ఎటువంటి పరిహారం చేస్తే అది పోతుంది, ఎటువంటి చిట్కా చేస్తే అది పోతుంది, ఆ నొప్పి నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది అనేది ఈ వీడియో అండి. అయితే మనం ఏం చేయాలని అంటే పిప్పను బాగా మనకు నొప్పి అనిపిస్తున్నప్పుడు, అది తట్టుకోలేనంత బాధ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఈ ఆయుర్వేద షాపుల్లోని అక్కల కర్రని దొరుకుతుందండి. అక్కల కర్రని కోళ్ళకి, కోళ్ళ ఫామ్ ఉన్నోళ్ళకి అది కోళ్ళకి తెగుళ్ళు అవి రాకుండా వేస్తుంటారనమాట. అటువంటిది అక్కల కర్రని ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. అయితే అది తెచ్చుకోండి. అది తెచ్చిన తర్వాత అక్కల కర్రని చక్కగా నీళ్లతోటి గంధంలో నూరేసుకోండి. ఎక్కడైనా రాయి మీద గంధంలో నూరేసుకొని ఆ గంధాన్ని తీసి మనకి పన్ను ఎక్కడైతే ఉందో అక్కడ శుభ్రంగా మత్తుగా పెట్టేసేయండి. నైట్ టైం అయినా లేకపోతే మీకు నొప్పి వచ్చినప్పుడు వెంటనే కూడా అది చక్కగా ఆ పన్ను చుట్టూ పెట్టేసేయండి. కింద చిగుళ్ళు కూడా అంటేలాగా మొత్తం కూడా పట్టించేసేయండి. ఈ గంధాన్ని పట్టించేసేసి అలా ఉంచేసేయండి. ఉంచిన తర్వాత లోన పురుగు ఉన్నట్టయితేనండి, మీకు పిప్పన్ను లోపల ఉన్న పురుగు అయితే ఈ గంధానికి, ఈ అక్కల కర్ర ఘాటుకి, ఈ గంధానికి పురుగు ఉన్నట్టయితే వెంటనే చనిపోతుంది. లేదు అంటే దానివల్ల పురుగు డొలిచేయటం వల్ల పన్ను మనకు వీక్ అయిపోవడం వల్ల బలహీన పడిపోయినట్టయితే వెంటనే ఆ పన్ను దాని అంతట అదే బయటకు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుంది. పురుగు ఉందంటే పురుగు చచ్చిపోతుంది. లేదు దానివల్ల మన పన్ను బలహీన పడిపోయినట్టయితే ఏ డాక్టర్ పీకాల్సిన అవసరం లేకుండా, ఎటువంటి ఇంజెక్షన్స్ వేయకుండా, ఎవరు పీకాల్సిన అవసరం లేకుండా దాని అంతట అదే పన్ను చక్కగా వచ్చేస్తుంది బలహీన పడిపోయినట్టయితే. లేదు పురుగు ఉంది, పన్ను గట్టిగా ఉండి లోన పురుగు మన ఇబ్బంది పెడుతున్నట్టయితే పురుగు కూడా చచ్చిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది అక్కడ కర్రతో గంధం చేసుకుని మన పిప్పన్ను మీద పెట్టినట్టయితే. అలాగే చిన్నపిల్లలకు కూడా నొప్పి అని బాధపడుతున్నప్పుడు, పిప్పళ్ళ కోసం బాధపడుతున్నప్పుడు, ఆ నొప్పి అంటున్నప్పుడు ఈ అక్కల కర్రతో గంధాన్ని రాసి ఆ పళ్ళ దగ్గర పెట్టండి. చక్కగా పనిచేస్తుంది. ఇదైతే పన్ను బలహీన పడిపోతే అది వచ్చేస్తాయి. లేదంటే పురుగు ఉన్నట్టయితే పురుగు చచ్చిపోయి మనకు పన్ను గట్టిగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అత్యవసర పరిస్థితిలో ఈ చిట్కా అయితే చాలా బాగా పనిచేస్తుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.